నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. Metro rail, Hyderabad metro rail మీకు ఆ ప్రాసెస్ ప్రారంభమై ఆల్మోస్ట్ పదేళ్ళు అవుతుంది. Now it is going for second phase. దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లతోటి సెకండ్ ఫేజ్ ప్రయత్నాలు మొదలవుతున్నాయి. Okay, the process will start. ఈ కారిడార్స్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి, అంత బాగుంది. ప్రస్తుతం as on today metro rail is offering service for four point seven five lakh passengers per day. నాలుగు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రోజు ప్రయాణిస్తున్నారు. పీక్ అవర్స్లో, పీక్ డేస్లో sometimes it is crossing even five lakhs, five lakhs thirty thousand something like that. ఏ వీటితో పాటు అసలు మెట్రో రైల్ గురించి చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన కొన్ని విషయాలు ఏమిటంటే, అవి మూడు కేచుల ట్రైన్స్ యాభై ఏడు, పది thousand trips per day is running ninety nine point eight six ninety nine point eight six percent punctuality. Can we imagine? This is what we achieved as India. అది స్టేట్ గవర్నమెంటా, సెంట్రల్ గవర్నమెంటా, ప్రైవేటా, పబ్లికా, ఇవి అసలు మాట్లాడక్కర్లా. అది సందర్భమే కాదు, అది పరిస్థితి, అది కాదు ఇష్యూ. ఇష్యూ ఏమిటంటే as a group, as a nation, with all commitment ఏది సాధించవచ్చు అంటే this is possible. Okay, అంటే ఎవరినైనా అడిగితే ఏం చెప్తారంటే చాలా సహజంగా జనాలు చెప్పే ఒక రీజన్ ఏమిటంటే, ఏముంది ఈ డిస్టెన్స్ తక్కువ కదా మిగిలిన డిస్టెన్స్లో. ఎస్, ఖచ్చితంగా తక్కువే. తక్కువ డిస్టెన్స్లో ఈ అంటే అసలు ఇంత panctuality సాధించడమే చాలా గొప్ప. That is one issue. Second, నేను కొద్ది రో కొద్ది సంవత్సరాల క్రితం ఐఐటి హైదరాబాద్లో ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ జపాన్ నుంచి వచ్చిన ఒక అధికారి, I think he's ambassador, ambassador ఆఫీస్లో ఉంటారు ఆయన, హీజ్ ఎ సీనియర్ ఆఫీసర్. అతను అక్కడ స్టూడెంట్స్ని వచ్చి మాట్లాడాడు. ఆయన ఒక రెండు గొప్ప విషయాలు చెప్పాడు అప్పట్లో. I felt very happy about it. One is సు సుజు మారుతి సుజుకి కార్లలో సుజుకి కార్లలో తయారైన ఇది Baleno. That is the first Indian product which is going abroad. ఇది అప్పట్లో అంటే the much higher demand for Baleno అని చెప్పి అదొకటి చెప్పుకొచ్చాడు. ఆయన రెండో విషయం కూడా చెప్పాడు.
జపాన్లో some trains are running late, they want to get reduce of it. ఎంత ఆ ట్రైన్ ఎంత లేట్ వస్తుందంటే ఆయన చెప్పింది నాకు ఈరోజు కూడా గుర్తు, it is I think fifteen seconds late. ఆ ఫిఫ్టీన్ సెకండ్స్ లేటు ఎక్కడవుతుందో తగ్గించడం కోసం they are making an effort for almost an year or so by that time. ఆ తర్వాత ఏమైందో నాకు ఫాలోఅప్ చేయడం కుదరలేదు, చేయలేదు. But even fifteen seconds is much serious అని జపాన్ దేన్ని కన్సిడర్ చేస్తుందో ఆ విషయం చెప్పడం ఉద్దేశం ఒకటి. దానితో పోల్చుకుంటే we are yes making a point, reaching a point. Ninety nine point eight six percent punctuality అంటే imagine if we are able to make this achievement in every field, India can make wonders. ఎందుకంటే the most the most hit this one is in our day to day activities is not having punctuality. We are never punctual. Ninety nine percent there will be no punctuality. దీన్ని కనుక అధిగమించగలిగితే, when Metrorail we are able to do that, why not in other fields? The only thing is there should be a commitment from the concerned, from the implementing authorities, from those who are working in those fields.